Nelluru జిల్లా కోవూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎన్డీఏ అభ్యర్థిని వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వైసీపీ అభ్యర్థి ప్రసన్నకుమార్ రెడ్డి నామినేషన్ వేసేందుకు వెళ్లగా ప్రసన్న వెంట ఏడుగురు నేతలు లోపలికి వెళ్లేందుకు పోలీసులు అనుమతినిచ్చారు. ప్రశాంతి రెడ్డి వెంట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మంత్రి నారాయణతో పాటు మరో నలుగురిని పంపించాలని బీజేపీ నేతలు పోలీసులు కోరారు. అయితే పోలీసులు అనుమతినివ్వకపోవడంతో పోలీసులు బీజేపీ నేతల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. బీజేపీ నేతలని వైసీపీ శ్రేణులు రెచ్చగొట్టేలా మాట్లాడడంతో ఎన్డీఏ కూటమి నేతలు వైసీపీ శ్రేణుల మధ్య వాగ్వాదం ఘర్షణ చోటు చేసుకుంది. దీంతో ఎన్డీఏ కూటమి శ్రేణులపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. పోలీసులు ఏకపక్ష తీరుపై కూటమి నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నరేష్ అందిస్తారు. నరేష్, చెప్పండి.
ఏమని మొత్తానికి జిల్లాలో ఈ రోజు నుంచి నామినేషన్ల యొక్క ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో జిల్లాలో పలువురు నామినేషన్లు వేసేందుకు కూడా ఇటు తహసీల్దారు అదేవిధంగా ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్నారు. ఇక్కడ మొదటగా మనం చూసుకుంటే కోవూరు తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. ఈ రోజు నామినేషన్ వేసేందుకు వచ్చిన ఎన్డీఏ అభ్యర్థిని ఇటు టీడీపీ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి, సో వైసీపీ అభ్యర్థి ఈ రోజు కూడా ఆయన కూడా ప్రసన్న కుమార్ రెడ్డి నామినేషన్ వేసేందుకు కోవూరు నియోజకవర్గం సంబంధించినటువంటి తహసీల్దార్ కార్యాలయం వచ్చారు. తహసీల్దార్ కార్యాలయంకి వచ్చినటువంటి ఇద్దరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇటు ప్రసన్న కుమార్ రెడ్డి ఇద్దరు కూడా ఒకే టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి ప్రశాంత్ రెడ్డి రెండు ఈక్వల్ నెంబర్స్ కాబట్టి సో వాళ్ళిద్దరి యొక్క ఆల్ఫాబెటిక్ లో పి ఏర్పడడంతో ఒకే టైమింగ్ ఇవ్వడంతో ఒక్కసారిగా కూడా వీళ్ళిద్దరూ ఆ సమయానికి ఇటు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చారు. ప్రసన్న వెంట ఏదైతే ఎన్నికల నియమావళి ప్రకారం వంద మీటర్ల దూరంలో ఆగిపోవాలా, అక్కడి నుంచి ఎవరైతే నామినేషన్ వేస్తారో ఆ అభ్యర్థులతో పాటు కొంతమందికి ఐదు నుంచి ఏడు మందికి మాత్రమే అనుమతులు లభించడం జరిగింది. సో ఈ ఈ నేపథ్యంలోనే ప్రసన్న కుమార్ రెడ్డి వెంట ఏడు మంది అభ్యర్థులు ఎవరైతే ఆయన వెంట వచ్చినటువంటి అభ్యర్థులు లోపలికి వెళ్ళడం జరిగింది. సో అయితే ఇక్కడ ప్రశాంత్ కుమార్ రెడ్డి వెంట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఏదైతే పార్లమెంట్ నుంచి ఆయన పోటీ చేయబోతున్నారో అతను, మాజీ మంత్రి నారాయణ, సో ఆయన సిటీ నుంచి ఆయన కూడా అభ్యర్థిత్వాన్ని ముందు కొనసాగిస్తున్నారు. సో వీళ్ళు ముగ్గురు మాత్రమే లోపలికి వెళ్ళడం జరిగింది. మరో నలుగురు మేము వెళ్తామని చెప్పి అక్కడ కూటమి అభ్యర్థులుగా ఉన్నటువంటి బీజేపీ నేతలు, బీజేపీ జనసేన నేతలు కోరారు. అయితే ఇక్కడ పోలీసులు మాత్రం ముగ్గురిని పంపించిన వేమిరెడ్డి ప్రభా ప్రశాంత్ రెడ్డి వెనకాల మరో నలుగురిని పంపించడానికి అనుమతించకపోవడంతో ఒక్కసారిగా కూడా వాగ్వాదం చోటు చేసుకుంది. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి వెంట ఏడు మందిని పంపించారు. టీడీపీకి సంబంధించి కూటమి అభ్యర్థులుగా మమ్మల్ని కూడా ఏడు మందిని మీరు లోపల పంపించాలి కదా అంటూ కూడా అక్కడ జరిగినటువంటి చర్చల్లో కాస్త ఘర్షణకు దారితీసింది. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణుల్లో కొంతమంది టీడీపీకి మీకు ఓట్లు ఎక్కడున్నాయి, మిమ్మల్ని ఏడు మంది పంపించడము అనే ఒక మాట అనడంతో ఒక్కసారిగా కార్యకర్తల మధ్య ఉద్రిక్త పరిస్థితులు అనుకున్నాయి. చాలా వరకు కూడా ఇద్దరు ఎవరైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, టీడీపీకి సంబంధించినటువంటి నేతల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. పోలీసులు ఏకపక్షంగా ఇటు టీడీపీకి సంబంధించి కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో బీజేపీ, జనసేన, టీడీపీ అభ్యర్థుల్ని లాఠీ చార్జ్ చేయడంతో ఒక్కసారిగా కూడా ఆందోళనకు కొనసా ఆందోళనకు దిగారు. మమ్మల్ని ఎందుకు మీరు లాఠీ చార్జ్ చేసేది, ఒకవైపు వైఎస్ఆర్సీపీకి వచ్చినటువంటి కార్యకర్తలు మా మీద ఇలాంటి హేయమైనటువంటి పదజాలాలతో మాట్లాడుతుంటే వాళ్ళని మీరు అదుపు చేయలేకపోవడంతో పాటు మమ్మల్ని ఈ రోజు ముందుకి ఇలా లాఠీ చార్జ్ చేస్తారంటూ కూడా ఒక అందుకు కార్యాలయం వద్ద ఒక ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో టీడీపీ నేతల్ని సద్దుమణిగి చేసే ప్రయత్నం అయితే చేశారు. పోలీసులు వెంటనే అక్కడికి వచ్చి నచ్చ చెప్పడంతో చాలా వరకు కూడా పూర్తి స్థాయిలో ఆ ఉద్రిక్త పరిస్థితులను కూడా చెల్లాచెదురు చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఏదేమైనా ఈ రోజు నుంచి ఇరవై ఐదో తేదీ వరకు కూడా నామినేషన్ ప్రక్రియ కొనసాగబోతుంది. జిల్లాలో పలువురు నేతలు ఈ రోజు తొలిసారిగా కూడా నామినేషన్ వేశారు. ఒకవైపు కావలి నుంచి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కోవూరు నుంచి ఇటు టీడీపీ ప్రశాంత్ రెడ్డి, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి పలువురు నామినేషన్ ప్రక్రియలో ఈ రోజు చోటు చేసుకున్నటువంటి ఘర్షణల నేపథ్యంలో పోలీసులు కూడా ముందస్తు చర్యలు చేపట్టబోతున్నారు. రేపటి నుంచి జరిగే నామినేషన్ ప్రక్రియలో కట్టుదిట్టమైనటువంటి భద్రత నడుమన ఇలాంటి నామినేషన్ పూర్తి చేసేటువంటి అవకాశం ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. యామిని.
Right, thank you.